ఒత్తిడిని జయిస్తే సంపూర్ణ ఆరోగ్యం మనందరికీ సొంతమవుతుంది అని, ఆరోగ్యానికి మించిన సంపద ఏమీ లేదని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షురాలు లయన్ డాక్టర్ పైడి సింధూర అన్నారు. స్థానిక ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో ప్రపంచ మానసిక దినోత్సవాన్ని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ పైడి సింధూర మాట్లాడుతూ, మానసిక ఆరోగ్యం విలువ తెలిపేందుకు ప్రపంచ మానసిక ఆరోగ్యం దినోత్సవాన్ని జరుపుకుంటామని, ప్రజల్లో మానసిక ఆరోగ్యంపై అవగాహన పెంచడానికి, మానసిక ఆరోగ్య విద్యను ప్రోత్సహించడానికి, మానసిక ఆరోగ్యం చుట్టూ ఉన్న అపోహలను తొలగించడానికి అంకితం చేసిన రోజుని సందర్భంగా తెలిపారు. ప్రముఖ వైద్యులు జనరల్ సర్జన్ లయన్ మొదలవలస మురళీకృష్ణ మాట్లాడుతూ, ఆరోగ్యకరమైన జీవితానికి ఆకుకూరలు, కూరగాయలు తీసుకోవాలి అని, బయట ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఇంట్లో తయారు చేసుకుని ఆహారాన్ని భుజించాలన్నారు. రోజువారీ దినచర్యలో కాచి వడబోసిన నీటిని తాగాలి అని సందర్భంగా పలు సూచనలు అందించారు. లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ జిల్లా ఎన్విరాన్మెంట్ చైర్మన్ లయన్ పొన్నాడ రవికుమార్ మాట్లాడుతూ, సమాజానికి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ చేపడుతుంది అని తెలిపారు. కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన కళాశాల ప్రిన్సిపల్ కణితి శ్రీరాములుకు ప్రత్యేక ధన్యవాదాలన్నారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సెంట్రల్ శ్రీకాకుళం సెంట్రల్ ఉపాధ్యక్షులు ఉర్లం శివతేజ, సభ్యులు డాక్టర్ పైడి ప్రదీప్, ఆర్ట్స్ కళాశాల వైస్ ప్రిన్సిపల్ ఎంవివి సత్యనారాయణ, తెలుగు అధ్యాపకులు డాక్టర్ డి ఇల్లేశ్వరరావు, అధ్యాపకురాలు లయన్స్ క్లబ్ బెందాలం వరలక్ష్మి, తెలుగు అధ్యాపకురాలు ఈశ్వరమ్మ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Ganja addicts, drug addicts, alcohol addicts, smoking addicts, పాను, గుట్కా, ఇవన్నీ డిగ్రీ కాలేజెస్, గవర్నమెంట్ కాలేజెస్ పిల్లల్లోనే ఎక్కువ చూస్తున్నాం. మొన్న మేము జైలు పరిశీలించడం జరిగింది. జైలుకి వెళ్ళాము ఒకసారి. సో అక్కడ ఖైదీల్లో కూడా నూట నలభై మంది ఉంటే దగ్గర దగ్గర సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మన ఏజ్ గ్రూప్ వాళ్ళే ఉన్నారు. ఓకే, సో ఎందుకు ఇలా అవుతున్నారు, ఇలా చేశారు అంటే వాళ్ళకు ఖైదీ అని ముద్రేసేయడం కాదు. సో అందులో చెప్తారు, గుర్తుందా, ఫోర్ పర్సెంట్ సైకియాట్రీ అందరిలో ఉంటుంది. సో మన అందరం సైకియాట్రిక్ పేషెంట్సే, కాకపోతే ఎవరికి ఎప్పుడు ఇంటర్వెన్షన్ అవసరం అన్నది మనం తెలుసుకొని హెల్ప్కి రీచ్ అవ్వాలి. ఓకే, సో సైకియాట్రీ అంటే అదొక పిచ్చి మెంటల్ కండిషన్ అన్నది. ఇది వరకు రోజులకి ఈ రోజులకి లైఫ్ స్టైల్ మారిపోయింది, మన నడవడిక మారిపోయింది, మన ఉద్యోగాలు మారిపోయాయి. ఆడవాళ్ళు మగవాళ్ళు తేడా లేకుండా అన్ని రంగాల్లో ఆడవాళ్ళు కూడా ఉంటున్నారు. ఎయిర్ ఫోర్స్కి వెళ్తున్నారు, ఆర్మీకి వెళ్తున్నారు, అన్నిట్లో ఉంటున్నారు. అవునా? సో ఈక్వల్ స్ట్రెస్ అన్నది ప్రతి మనిషి, ప్రతి ఇండివిజువల్ మీద పడుతుంది. సో అది ఐడెంటిఫై చేసుకోండి. ఎవరైనా హెల్ప్ కావాలంటే మీరు అప్రోచ్ అవ్వండి. మీకు హెల్ప్ కావాలంటే డెఫినెట్గా ఎవరినైనా అప్రోచ్ అవ్వండి. మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ కానీ, మదర్కి ఫాదర్కి ఏ ఇబ్బంది ఉన్నా ఓపెన్ అప్ ఇబ్బంది పడితే ఫైనల్గా ఎమర్జెన్సీలో ల్యాండ్ అవుతారు. ఓకే.
అలానే డ్రగ్ అబ్యూజ్, సబ్స్టెన్స్ అబ్యూస్కి దూరంగా ఉండండి. ఈ గాంజాయి కానీ, టొబాకో కానీ, ఆల్కహాల్ కానీ వీటికి కొంచెం దూరంగా ఉండండి. Okay, so thank you so much నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Once again Srikakulam Central Lions Club ద్వారా మేమందరం వచ్చింది ఒక చిన్న అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మాత్రమే. సో that ఏంటంటే ఈ మెంటల్ కండిషన్స్ ఎక్కువ అవుతున్నాయి. ఈ రోజు వరల్డ్ మెంటల్ హెల్త్ డే. ఈ సందర్భం చూస్తూ ఉంటాం, ప్రతి ఒక్కరికి మనం హెల్ప్ చేయలేం, అట్లీస్ట్ మందికో మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామని ఈ రోజు తెలియజేయడం జరుగుతుంది. So thank you so much once again. Thank you.
విలువైన విషయాన్ని పిల్లలకు తెలియజేశారు. ఇచ్చినందుకు మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షురాలకి గారు, ఢిల్లీశ్వర గారు, తలపల ఢిల్లీశ్వర గారు ఉన్నారు. అలాగే మేడం గారు ఈశ్వరమ్మ గారు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్ చేయాలని
తక్కువ తీసుకుంటాడు ఈ రెండింటిలో. రెండోది, చిన్న చిన్న విషయాలకి గుండె దడ రావడం, భయపడడం, ఎగ్జామ్లో అనమాట. నాలుగోది సోషల్ ఐసోలేషన్. వాడు ఇదివరకు అందరితో చిన్న చిన్న వాటికి ఇరిటబుల్ అవుతున్నాడు. ఇవన్నీ కూడా మెంటల్ ఇబ్బంది అని ఫీల్ అవ్వకుండా సైకాలజిస్ట్ని అప్రోచ్ అవ్వాలి. ఇప్పుడు మెంటల్ హెల్త్ అనేది కామన్ ప్రాబ్లం. జ్వరం ఎలా వస్తుందో, దగ్గు ఎలా వస్తుందో, మెంటల్ హెల్త్ కూడా అంత కామన్ గానే వస్తుంది. సో దీనికోసం భయపడిపోయి మనం ఎవరికి వెళ్ళకుండా చెప్పకుండా మనలో మనమే బాధపడిపోతే ఈ మెంటల్ హెల్త్ పెరిగి సైజోఫీనియా కింద వంక వస్తాయి. ఇది డిప్రెషన్ లో చూస్తాం. నెక్స్ట్ మానియా. మానియా అంటే సోషల్ ఐసోలేషన్ పోద్ది. వాడు ఏంటంటే సెల్ఫ్ సెంట్రిక్ అయిపోతాడు. తన గురించి తనే ఎక్కువగా ఆలోచించడం మొదలు పెడతాడు. ఎవరు చేయలేని పని తను చేయగలనని ఇలాంటి డెల్యూషన్స్ లోకి వెళ్తాడు. అది మానియా. బైపోలార్ అంటే రెండు ఉంటాయి, డిప్రెషన్ ఉంటాయి, మానియా ఉంటాయి, రెండు ఉంటాయి. అట్లానే యాంగ్జైటీ. యాంగ్జైటీ అంటే గుండె దడ, చిన్న చిన్న వాటికి భయపడడం, ఎగ్జామ్స్ వస్తున్నాయి భయపడడం, స్ట్రెస్ హ్యాండిల్ చేయలేకపోవడం, ఇవన్నీ కూడా యాంగ్జైటీలో వస్తాయి. సో ఇవి మెయిన్ లక్షణాలు, మెంటల్ హెల్త్ తాలూకు లక్షణాలు. మీ చుట్టూ ఉన్న మీ ఫ్రెండ్స్ కున్న ఎవరి దగ్గరైనా సరే వెంటనే మీరు ఐడెంటిఫై చేసి he needs help, వాడికి ఖచ్చితంగా సాయం కావాలి, మీరు సైకలాజికల్ గా హెల్ప్ చేయండి. ఒకవేళ మీ సైకలాజికల్ కౌన్సిలింగ్ తో కూడా వాడి వాడికి చెప్పలేకపోతే వెంటనే సైకియాట్రిస్ట్ ని అప్రోచ్ అవ్వండి. సరేనా? Okay, thank you.
మీరు ఎటువంటి స్ట్రెస్ కానీ ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ సార్ సింధూర హాస్పిటల్లో ఉంటారు, డాక్టర్ మురళీకృష్ణ గారు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సార్కి వచ్చి తెలియజేయగలరు కోరుకుంటున్నాం.
ఎంతమందికి తెలుసు? హండ్రెడ్ పర్సెంట్ లవ్ సినిమా చూసారా? అందులో సిగ్మండ్ ఫ్రాయిడ్ గురించి చెప్తాడు, విన్నారా? అకార్డింగ్ టు ఫ్రాయిడ్స్ సైకాలజీ అనేసి డెఫినేషన్ చెప్తాడు ఇన్ఫాక్చుయేషన్కి, గుర్తొచ్చిందా? సిగ్మండ్ ఫ్రాయిడ్ ఫస్ట్ డిఫైన్ చేశాడు. What is mental health? Mental health అనేది WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ఎందుకు తెలీదు? ఎందుకంటే మనకి ఎక్కడ కూడా డెఫినేషన్ ఉండదు. ఇంట్లో పేరెంట్స్కి తెలియదు, ఫ్రెండ్స్కి తెలియదు, ఎవరికి తెలియదు అనేది రోజు రోజుకి పెరుగుతుంది. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ప్రకారం మెంటల్ హెల్త్ అనేది.